భారతదేశం అనేది ప్రపంచంలోనే అత్యంత వైవిధ్యభరితమైన దేశం. ప్రపంచానికి శాంతిని, సోదరభావాన్ని, ఆధ్యాత్మికతను అందించిన దేశం. ఇది కేవలం భూభాగం కాదు, అనేక వేల శతాబ్దాల చరిత్ర. ఇందులో పహల్గామ్ అనేది పచ్చని పూలతో అలంకరించిన లోయ, మంచు ముత్యాల్లా మెరిసే పర్వతాలు, లీడర్ నది జల స్రవంతి, గంగా యమున వంటి పవిత్ర నదుల తల్లి, కాశ్మీర్ అనే కిరీటం ధరించిన మన తల్లి భరతమాత. కానీ ఈ కిరీటానికి శత్రువులు కన్ను పెడుతున్నారు. ఇరవై రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఏప్రిల్లో పహల్గాంలో జరిగిన ఒక ఉగ్రవాది దాడి మన వీరులు రాసుకున్న త్యాగగాథ. అది మిమ్మల్ని ఇప్పుడు ఆ క్షణాలకు తీసుకెళ్తుంది.
ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు పహల్గామ్లో జరిగిన సంఘటన. పీచే ఆవ్, మేరే పీచే ఆవ్. ఈ రోజు కాశ్మీర్ గాలి మన గన్ శబ్దంతో మారుమ్రోగాలి. ఈ పహల్గామ్ రక్తంతో ఎర్రగా మారాలి.
అయ్యో, మమ్మల్ని కాల్ చేస్తున్నారు, కాపాడండి, కాపాడండి.
ఈ రోజు భారత్ గుండెని గాయపరిచాం, భయం పుట్టించి ఇండియన్ సొంతం చేసుకుంటాం.
నా భర్తతో పాటు నన్ను చంపేయండి, ప్లీజ్ ప్లీజ్. నా నుదుటిన బొట్టు తుడిపేస్తారు, నన్ను చంపేయండి.
నీ నుదుటిన బొట్టు నువ్వు కాదు తీసేసేది, మేము తీసేస్తాం.
దయచేసి నన్ను కూడా చంపేయండి.
ఛే, మోడీ కబూల్.
ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈరోజు ప్రధానమంత్రి మాట్లాడుతూ పహల్గాంపై ఉగ్రవాదులు జరిపిన దాడిలో దాదాపు ఇరవై ఆరు మంది ప్రజలు చనిపోవడం నన్నే కాదు యావత్ భారతదేశ పౌరుల గుండె రగిలిపోతుందని అన్నారు. నా దేశ స్త్రీల కుంకుమ బొట్టు తుడిపేసిన ఉగ్రవాదులకు వారికి తగిన మూల్యం చెల్లిస్తాం. మన రక్తం మళ్ళీ కాశ్మీర్ పర్వతాలపై చిందింది. ఇక మౌనం కాదు, ప్రతీకారం తప్పదని అన్నారు.
ఈ దాడి మన దేశ గౌరవంపైనే కాక మన దేశ ఆడపడుచుల జోలికి వస్తే ఏం జరుగుతుందో వారికి తెలియాలి.
ఎస్ సార్, ఈ దాడికి సమాధానం ఒక్కటే, ఉగ్రవాదులను అంతం చేయడం, పహల్గాముకు రక్తం మరకలను చేసిన వారిని అంతం చేయడం.
<laughs> ఇది కేవలం ట్రైలర్ మాత్రమే. అసలు పిక్చర్ ఇప్పుడు మొదలవుతుంది. భారత్ను రక్తంతో ముంచెత్తుతాం, భారత్ను ఆక్రమిస్తాం.
సార్, ఇక్కడ టార్గెట్ లొకేషన్ ఈ పాత గోడౌన్ ప్రక్కన పదిహేను మంది ఉగ్రవాదులు ఆయుధాలతో ఉన్నారు సార్.
മുരളി, നമ്മുടെ പട്ടാളക്കാർ വരുന്നത് വരെ ഒരു ഓപ്പറേഷനും ചെയ്യരുത്.
సార్, మనని చేతగాని వారిలా చూస్తున్నారు, క్షమించండి sir.
Can you hear me Murali?
Sir.
Murali.
Sir.
Sir,
sir, ambulance వస్తుంది, లేవండి సార్, లేవండి సార్, మేము ఉన్నాం సార్, మీకేం కానీ
సార్, మీకేం కాదు sir, please sir, please sir.
ఆగు, నన్ను లేపకు. నేను పడిపోవడం కాదు, నేలవడిలో విశ్రాంతి తీసుకుంటున్నాను. నా బ్రతుకంతా దేశం కోసం, నా చావు దేశం కోసం, నా రక్తపు ప్రతి చుక్క ఈ జెండాకి ఎరుపు రంగు అవుతుంది. జై హింద్.
मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े कभी रंग तेरा, जिस्मों से निकल के खून कहे। तेरी मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में बह जावा, तेरे खेतों में लहरावा, इतनी सी है दिल की आरज़ू।
డియర్ సోల్జర్స్, நம்ம நம்ப முரளி அவன் கடைசி மூச்சு வரை போராடி பதினாலு பயங்கரவாதிகளை கொன்றாரு.
మురళి, నీ రక్తం వృధా కానివ్వం. నీ జ్ఞాపకాలు మా గుండెల్లో చిరస్థాయిగా నిలుస్తాయి. సోఫియా, ప్రీతి, మిగిలిన మిషన్ మీరే పూర్తి చేయాలి. మన దేశ స్త్రీల నుదుట బొట్టును తీసిన వారికి కూడా అదే గతి పట్టాలి.
Sure that your eternal soul is still haunting enemies in the war. Definitely we are going to fulfill your wishes. भाई, आपकी मेहनत, आपकी योगदान हम भारतवासियों के दिल में हमेशा रहेगी। Preeti, I'm going to launch the rocket. Are you ready? हमला करने के वक्त आ चुका है सोफिया, हमला करो।
ఈరోజు మన సైనికులు ప్రదర్శించిన సాహసం చరిత్ర పుటల్లో నిలుస్తుంది. మన మురళీ నాయక్ వీరమరణం, అదేవిధంగా సోఫియా, ప్రీతి మరియు ఇతర సైనికుల సాహసాలు చూసి యావత్ భారతదేశం ఉప్పొంగిపోతోంది. మా దేశపు స్త్రీలపై నుదుటి సింధూరం తుడిపి శునకానందం పొందిన ఉగ్రవాదుల్లారా, అదే మా దేశపు ఇద్దరు ఆడపడుచుల ధాటికి విలవిలలాడిపోయారు కదరా. నా దేశంలో పుట్టిన ప్రతి స్త్రీ ఒక ఝాన్సీ లక్ష్మీబాయేరా. నా దేశం అహింసో పరమధర్మః, ధర్మహింస తదారణే శాంతి. అహింస మన సంస్కృతికి మూలం, కానీ ధర్మాన్ని కాపాడటానికి యుద్ధం తప్పదు. మా సహనానికి కూడా ఒక సరిహద్దు ఉంటుంది. దాన్ని దాటితే సింధు జలాల బదులు మీ రక్తపు ఏరులు పారిస్తాం. ఇంకెన్నాళ్ళు మా దేశంపై దొంగదాడులు చేస్తారు? ఇప్పటికే ఎన్నో దాడులు చేశారు. ఇంకొకసారి మా దేశంపై దొంగ దెబ్బ తీయాలన్న ఆలోచన వచ్చినా ఇప్పుడు చూసింది ట్రైలర్ మాత్రమే. గుర్తు పెట్టుకోండి రా గుంటనక్కల్లారా, జాగ్రత్త. వందే మాతరం, వందే మాతరం. విద్యార్థులారా, మనం ఈ దేశంలో పుట్టడం పూర్వజన్మ సుకృతం. మీరు కూడా ఒక మురళి, ఒక సోఫియా, ఒక ప్రీతిలాగా భరతమాత సేవ చేయాలని, మీరు చేసే పని ఏదైనా దేశానికి ఉపయోగపడేలా ఉండాలని కోరుతూ మీ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.